హాయ్ అండి, welcome to Sravanthi Creations. ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నా first order chicken pickle four K Gs అయితే పడుతున్నాను. నాకు ఒక మెమరీగా ఉండాలి అని చెప్పి లాంగ్ వీడియో అయితే చేశాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ మీకు ఒక రిక్వెస్ట్, వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనమైతే ప్రిపరేషన్స్ మొదలు పెట్టేద్దాము. చికెన్ పికిల్కి ముందు తీసుకోవాల్సిన జాగ్రత్త చికెన్ని ఎంచుకోవడంలో. మేమైతే దగ్గరుండి మరీ ఫ్రెష్ చికెన్ అయితే తీసుకొచ్చాం. దీన్ని వాటర్తో ఫోర్ టైమ్స్ అయితే నీట్గా కడిగి పెట్టాం. అలా కడిగిన చికెన్లో కొంచెం ఉప్పు, కాస్త పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడకబెట్టాలి.
ఇదిగో గెంటి పెడితే పర్లేదు.
ఫస్ట్
ఆ, తీయమ్మా.
చికెన్లో వాటర్ అంతా అయిపోయాక ఇలా ప్లేట్లోకి తీసుకుని కాసేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకుని ఆరబెట్టిన చికెన్ని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇచ్చాను కదా నేను.
వేయించుకున్న చికెన్ అంతా ఒక గిన్నెలోకి తీసుకుని అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా బాగా వేయించుకోవాలి గోల్డ్ కలర్ వచ్చే వరకు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగ్గా వేగకపోతే పచ్చడంతా పాడైపోతుంది. ఇదే కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి మరీ వేయించుకోవాలి. కూడా రెడీ అయిపోయింది. మొత్తం ఒక గిన్నెలోకి తీసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇక్కడ పని అయిపోతుంది. ఇంకా వేరే దగ్గర కూర్చుని పచ్చడి అయితే కలుపుదాం. ఫస్ట్ ఉప్పు వేసుకోవాలి. ప్రతి వీడియోలోనూ చెప్పేదే, ఉప్పు కారం మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టే వేసుకోండి. ఇక్కడ నేనైతే చింతపండు తీసుకున్నాను. చింతపండుని పులిహోరకి ఉడకబెట్టుకుంటాం కదా, అలా ఉడకబెట్టుకుని ఆ గుజ్జునైతే వేసుకుంటున్నాను. నిమ్మకాయలు అస్సలు వాడలేదు. చికెన్ పచ్చడికి ఒక స్పెషల్ మసాలా అయితే ఉంటుంది, అదే వేస్తున్నాను. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసి ఇంకాస్త ఆయిల్ కలుపుకోవాలి పచ్చళ్ళలో. చికెన్ ముక్కలకి మసాలా బాగా పట్టేట్టు మొత్తం కలుపుకోవాలి. ఒకే దానిలో చేస్తే కష్టంగా ఉంటుందని రెండు గిన్నెలకైతే పెట్టాను నేను. చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని చాలా దూరమే పంపించాలి, అందుకే ప్యాకింగ్ అయితే నేను బాటిల్స్తో చేశాను. నేను చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ ఆర్డర్ చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. కస్టమర్ దగ్గరికి చేర్చడమే లేటు. Bye bye.